సాహితీ మిత్రులందరికీ Telugu Katha Sravanthiki దర్భా లక్ష్మీ అన్నపూర్ణ స్వాగతం. వైష్ణవి సీరియల్ నవల, రచన దర్భా లక్ష్మీ అన్నపూర్ణ. మరి కథలోకి వెళ్ళిపోదామా? ఇంట్లో నిశ్శబ్దంగా ఉన్నట్టుగా ఉంది. బాధపడుతూ కూర్చున్నట్టుగా ఉన్నారు అందరూ. తలుపు మీద తట్టాలంటే కౌశల్యకి వరలక్ష్మికి కూడా అదోలా అనిపించింది. మళ్ళీ ఇంకోసారి వద్దామా వైష్ణవి అన్నారు అర్ధింపుగా. వైష్ణవి ఆలోచన వీళ్ళిద్దరి ఆలోచనా ధోరణికి భిన్నంగా మరో రెండు మెట్లు పైనే ఉందేమో, ఆమెకి అటువంటి సంకోచం కలగటం లేదు. ఆమె దృష్టి అంతా వీళ్ళని ఎలా ఉత్తేజపరచగలను అన్నదాని మీదనే ఉంది. ఈరోజు కాకపోతే కుదరదు, పర్వాలేదు, తలుపు మీద నేను తట్టనా అంది. వైష్ణవి అలా అనేసరికి వరలక్ష్మి అయిష్టంగానే తలుపు మీద తట్టింది. ఓ 2 నిమిషాల్లో తలుపు తెరుచుకుంది. ఇంచుమించుగా ఓ 50 ఏళ్ల వయసులో ఉన్న స్త్రీ తలుపు తీసింది. విచారంతో దుఃఖంతో మొహం పీకుపోయినట్టుగా ఉంది. తలుపులు తెరుచుకోగానే అప్పటిదాకా అక్కడ కూర్చున్న ఒక యువకుడు చటుక్కున లోపలికి వెళ్ళిపోయాడు. రండి, లోపలికి రండి, వైష్ణవి వైపు చూస్తూ అంది ఆవిడ. కాంతమ్మగారి ద్వారా విని ఉండటం వల్ల ఆవిడ భాగ్యవతి వైష్ణవిని గుర్తుపట్టగలిగింది. మనస్సులో మాత్రం అనుకుంటోంది, ఈ ఇంట్లో జరిగిన గొడవకి గుట్టేం లేదు, ఈ కొత్త అమ్మాయి విని ఏమనుకుందో ఏమిటో అని. ఇంట్లో మధ్యతరగతి కన్నా కాస్త దిగువనే అన్న పరిస్థితికి అద్దం పడుతున్నట్టుగా వస్తువులున్నాయి. కౌసల్య అంది వైష్ణవిని ఉద్దేశించి, మా అత్తయ్య గారి మనవరాలు, మొన్న ఒడుక్కి ఊరు వెళ్తున్నామని చెప్పామే, ఆ అత్తయ్య గారికి మనవరాలు, పేరు వైష్ణవి. ఈవిడ భాగ్యవతి ఆంటీ. పరస్పర పరిచయాలు చేసింది. అరగంట క్రితం ఆ ఇంట్లో జరిగిన రాద్ధాంతాన్ని వీళ్ళు విని ఉంటారు అన్న ఆలోచనతో భాగ్యవతి ఎక్కువసేపు ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతో అంది వైష్ణవి. మా అత్తయ్య చెప్పే ఉంటుందేమో నా గురించి, బోలెడు కష్టాలు పడ్డాను. మా అమ్మ అయితే మరీను, ప్రతి ఇంట్లోనూ ఏవో సమస్యలు ఉంటాయి, అసలు సమస్యలు లేని ఇల్లంటూ ఉండదేమో అంది. భాగ్యవతి మనస్సు ఆ మాటలకి అప్రయత్నంగా సేద తీరింది. తన ఇంట్లోనే కాదు, అన్ని చోట్ల ఉంటాయి సమస్యలు, దానికోసం సిగ్గుపడవలసిందేం లేదు అని మనస్సుకి సర్ది చెప్పుకుంది వెంటనే. ఆమె వదనం మీద చిరునవ్వు కదలాడింది. అది ఇందాకటి చిరునవ్వు కన్నా ప్రశాంతంగా ఉంది. అవునమ్మా, నువ్వు చెప్పింది నిజం, కానీ ఆ కష్టాలు తీరే మార్గం ఒకరోజు కాకపోతే ఒకరోజైనా కనిపించాలా? లేదు. అందుకే దిక్కు తోచనట్టుగా ఉంది. అలా కష్టం చెప్పుకుంటుంటే భాగ్యవతి మనస్సుకి హాయిగా అనిపించింది. ఇందాక మీ వారు మీ అబ్బాయిని కేకలేస్తుంటే మీరు అన్న మాటలు విన్నాను, అందుకే మీకు ఒక మాట చెబుదామని వచ్చాను అంది వైష్ణవి. ఒక్క నిమిషం తర్వాత భాగ్యవతి అంది, చెప్పమ్మా అని. లోలోపల ఆవిడికి ఆశ్చర్యంగా ఉంది. ఎక్కడో ఊరు నుంచి నిన్నగాక మొన్న పక్కింటికి వచ్చిన బంధువుల అమ్మాయికి తనకి సలహా ఇవ్వటం పట్ల ఇంత ఆసక్తి ఉండటం ఆశ్చర్యంగా అనిపించింది.
మీ వారేదో ఆవేశంగా కోపంలో ఏదో అంటున్నప్పుడు మీరు కూడా అంతే ఆవేశంగా జవాబు చెప్పడం, అది మీ అబ్బాయిని మరింత దిగజార్చేస్తూ ఇవ్వకండి. ఆయన అలా అంటున్నప్పుడు మీరు అనవలసిన మాట ఏం కాదు, వాడు చక్కగా ఏదో ఒక పని చేస్తాడు, డబ్బు సంపాదిస్తాడు, నా కొడుక్కి తెలివితేటలకేం తక్కువని, ఆ తెలివితేటలు రాణించే సమయం రావాలి అంతే అనండి. నిజానికి సత్యం కూడా అదే. ఈ క్షణం నుంచి మీరు ఒక నిర్ణయం తీసుకోండి. ఏం జరుగుతుందో తర్వాత చూద్దాం, మాట మాత్రం అన్నీ సవ్యంగానే జరుగుతాయి అన్న భావంతో మాట్లాడండి. కృంగిపోవటం వల్ల ఏమైనా ప్రయోజనం ఉంటుందా? వైష్ణవి మంద్రస్వరంలో ఆప్యాయతని జోడించి అంది. భాగ్యవతి వదనంలో ఒక ఆనంద వీచిక. తమ కోసం ఇంత ఇదిగా ఆలోచించే ఈ అందమైన అమ్మాయి ఎవరు? ఇది ఎలా సాధ్యం? ఈ అమ్మాయి ధోరణే వింతగా ఉంది. ఇంత బాధ్యతగా వినూత్నంగా ఆలోచించే వాళ్ళు కూడా ఉంటారా? ఎందుకోగాని భాగ్యవతికి అనిపించింది తన కొడుకు గురించి ఈ అమ్మాయికి వివరంగా చెప్పుకోవాలని. ఒక్క క్షణం అని చెప్పి లోపలికి వెళ్ళి వచ్చింది. అబ్బాయి నిద్రపోతున్నాడు. మాకు ఒక అమ్మాయి, ఇద్దరు అబ్బాయిలు. అమ్మాయి పెద్దది, వీడు రెండోవాడు. పేరు నరేష్. అమ్మాయి బాగానే చదువుకుంది, డిగ్రీ అయిందనిపించింది, ఉద్యోగం కూడా వచ్చింది. పెళ్లి చేశాం. అందరి తెలివితేటలు ఒకలా ఉంటాయా? వీడికంతగా చదువు అబ్బలేదు. 10th క్లాసే అత్యవసర మార్కులతో పాస్ అయ్యాడు. ఇక చదువు అవ్వటం నీకు కష్టం అని చెప్పి ఐటీఐ ట్రైనింగ్ కోర్సులో చేర్పించారు ఆయన. అది ఎలాగో అయిందనిపించాడు. ఏదో చదువుకు తగ్గ ఉద్యోగం వస్తే కొన్నాళ్ళు చేశాడు. వీడి కర్మకాలి ఆ కంపెనీ కాస్త మూతపడిపోయింది. ఉన్న ఉద్యోగం కాస్త పోయేసరికి బెంబేలెత్తిపోయాడు. ఎక్కడికి వెళ్ళినా ఎంత ప్రయత్నించినా వేరే ఉద్యోగం దొరకటం లేదు. పోనీలేండని ఏదో చిన్న వ్యాపారం పెట్టిద్దామని ఫ్యాన్సీ షాపు పెట్టించాం. అది ఓ 4-5 సంవత్సరాలు బాగానే నడిచింది. కొన్నాళ్ళకి ఆ ప్రాంతంలోనే పెద్ద పెద్ద ఫ్యాన్సీ షాపులు రావటంతో వీడి షాపు బిజినెస్ పడిపోయింది. మళ్ళీ షాపు మూసేయవలసి వచ్చింది. మళ్ళీ ఉద్యోగ ప్రయత్నాలు ప్రారంభం. ఎక్కడా ఏ ప్రయత్నము ఫలించటం లేదు. ఉద్యోగం రావటం లేదు అన్న బాధ ఒకటి, ఈయన సాధింపు ఒకటి. ఎందుకు రావటం లేదో ఆలోచించి వాణ్ణి మెరుగుపరచడానికి ప్రయత్నించపోయి ఆయన మరింత కేకలేయటం ఇలా సంవత్సరం పైనుంచి జరుగుతోంది. రాను రాను మనిషి డీలా పడిపోతున్నాడు. ఇప్పుడు ఉద్యోగం పోయిందన్నది ఒకటి, మళ్ళీ ఉద్యోగం సంపాదించుకోలేకపోతున్నాడని ఒకటి, చదువుకునేటప్పుడు మంచిగా చదువుకోలేదు అన్నది ఒకటి. ఈ మూడు చేర్చి వాణ్ణి సాధిస్తున్నారు. కొడుకు పైకి రాలేదని ఆయన బాధపడుతున్నారు. ఏం చేయలేక ఉండుండి ఉక్రోషంతో అరవడం. పిల్లాడి పరిస్థితి చూస్తేనేమో రోజురోజుకి అధ్వానం అయిపోతుంది. ఉండుండి గుండెలు బ్రద్దలైపోయేలా ఏడుస్తూ ఉంటాడు. ఎంతమంది డాక్టర్ల చుట్టూనూ తిప్పాం. తగ్గినట్టే తగ్గుతోంది, మళ్ళీ వస్తోంది. డాక్టర్లు డిప్రెషన్ అని చెప్తున్నారు.
మా ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రం. ఇక వైద్యానికంటూ ఖర్చు పెట్టడానికంటూ నా దగ్గర చిల్లిగవ్వ కూడా లేదు అనేస్తున్నారాయన. ఇల్లు నరకంలా ఉంది. ఈ బాధలో చిన్నవాడు ఏం చదువుతున్నాడో చూసుకునే పరిస్థితుల్లో లేము. ఇప్పుడు ఇంటర్మీడియట్ చదువుకే బోలెడంత ఖర్చు పెట్టాలి. భాగ్యవతి చెప్పటం ఆపి ఊపిరి తీసుకుంది. దుఃఖం వలన ఏమో ఆవిడికి ఆయాసం వస్తున్నట్టుగా ఉంది. కళ్ళ నీళ్లు ఒత్తుకుంది. మీకు చేతి మీద పుండు పడితే, అది మీ పొరపాటు వల్ల వేడివేడి వస్తువు ఏదైనా పడి చేతి మీద పుండైతే ఏం చేస్తాం? మన తప్పు వల్లే జరిగిందన్న బాధతో దాని మీద బరబరా రుద్దేస్తే ఆ బాధ భరించగలమా? భరించగలరా? ఆ పుండు ఎదురుగా కనిపిస్తోంది కనుక చెయ్యి వేయటానికే భయం వేస్తుంది. అందుకే హారారా మందు పూస్తూ ఉంటాం. మనసులో అయిన గాయం మన కళ్ళకి కనిపించదు కనుక దానికి సున్నితంగా మందు పూయటానికి బదులు బరబరా రుద్దేస్తున్నారన్నమాట. వైష్ణవి గొంతులోని మార్దవం మెత్తని కత్తితో చీలుస్తున్నట్టుగా అనిపించింది ఆవిడికి. ఆమె సరిగ్గా సరిపోయినట్టుగా పోలికి చెప్పేసరికి ఆ ఊహాచిత్రం ఆమె మదిలోకి వచ్చి ఆవిడ మదిలోకి వచ్చి భరించలేనట్టుగా చెవులు మూసుకుంది. అందుకే రోజురోజుకి అలా దిగజారిపోతున్నాడు తన బిడ్డ అని వాపోయింది. మీరు సామాన్యంగా మీ అబ్బాయితో ఏం మాట్లాడుతూ ఉంటారు? అడిగింది వైష్ణవి. నేనెప్పుడు వాడిని కేకలేస్తున్నట్టు కానీ దండిస్తున్నట్టు కానీ మాట్లాడను తల్లి. చదువుకునే వయస్సులో బుద్ధిగా మనస్సు పెట్టి చదువుకుని ఉంటే అక్కలా నువ్వు ఏదో మంచి ఉద్యోగం చేసుకుంటూ ఉండేవాడివి కదా. అప్పుడు ఎంత చెప్పినా వినలేదు. నీ తప్పేం లేదులే, నీ దురదృష్టం అలా ఉంది. తలరాత బాగుండకపోతే బుద్ధి అలాగే పనిచేస్తుందిలే. పోనీ ఏదో ఒకటి ఆ డిప్లొమా కోర్సు చేసి ఉద్యోగంలో చేరావంటే కర్మ కాకపోతే ఆ కంపెనీని మూసేయాలా? ఇదంతా మన దురదృష్టం, నీ తప్పేం లేదులే అని చెప్తూ ఎప్పుడూ ఓదార్పుగానే మాట్లాడతాను అంది భాగ్యవతి. అప్పుడే ఎందుకో వైష్ణవి మీద భాగ్యవతికి గురి కుదిరినట్టుగా అయింది. అందుకే తన మాటకి ఏం చెబుతుందో అన్నట్టుగా ఆత్రంగా ఎదురు చూస్తోంది. మీరు ఓదార్పుగా మాట్లాడుతున్నాను అనుకుంటున్నారు కానీ అందులో నీ తప్పు లేదులే అన్న రవ్వంత ఓదార్పు తప్ప అతనికి ధైర్యం చెబుతున్నట్టుగా ఏమీ లేదు. అయిపోయిన పొరపాట్లని పదే పదే తలుచుకున్నట్టు ఉంది తప్ప. మనస్సుకైన గాయానికి మందు ధైర్యవచనాలే. మనం చెయ్యాలనుకున్నది చెయ్యగలం, కావాలనుకున్నది అవ్వగలం అన్న ధైర్యవచనాలు చెప్పాలి అంది వైష్ణవి. ఇంత వివరించి చెప్పాక తను చేస్తున్న పొరపాటు ఏమిటో అర్థం అయింది భాగ్యవతికి. తను ఎందుకింత సూక్ష్మంగా ఆలోచించలేకపోయింది? ఈ అమ్మాయి చెప్పినట్టు తన మాటలు పుండు మీద రుద్దుతున్నట్టుగానే ఉన్నాయి.
అప్పుడు ఆ పుండు ఏమవుతుంది? మరింత పెద్దదవుతుంది. భాగ్యవతి నువ్వు చెప్పింది కరెక్టే అన్నట్టుగా బేలగా చూసింది వైష్ణవి వైపు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. మీ మాటకి అతను ఎలా రియాక్ట్ అవుతున్నాడన్న విషయం పక్కన పెట్టి మంచి మాట చెప్పటమే మీ డ్యూటీ అన్నట్టుగా అదే మాట చెబుతూ ఉండండి ఆంటీ అంది వైష్ణవి. వైష్ణవి చెబుతున్న మాట వినటానికే మనస్సు మీద పన్నీటి జల్లు కురిపిస్తున్నట్టుగా ఉంది. అప్పుడు ఆ క్షణంలో ఆలోచించింది భాగ్యవతి, ఈ సమస్యకి ఇంతకన్నా పరిష్కారం ఏముంటుంది అని. ఇప్పుడు స్పష్టంగా అనిపిస్తోంది, సమస్యని సరిగ్గా అవగాహన చేసుకోవడం అంటే ఇదేనేమో. కౌసల్య, ఇక వెళ్దామా? వైష్ణవి అంది. ఎక్కడి నుంచో నిన్నగాక మొన్న వచ్చిన అమ్మాయికి పక్కవాడి సమస్య గురించి ఆలోచించి ఇంత వివరంగా చర్చించాలన్న తపన, శ్రద్ధ, అది ఈ వయస్సులో చాలా ఆశ్చర్యంగా ఉంది. మనస్సుకు ఎంతో ఓదార్పుగా అనిపిస్తోంది. దిక్కుతోచక ప్రవాహంలో కొట్టుకుపోతున్న తనకి ఆధారం చిన్నది దొరికినట్టుగా అనిపిస్తోంది భాగ్యవతికి. వస్తాం ఆంటీ అని చెప్పి వాళ్ళు ముగ్గురు గుమ్మం దాటుతుంటే ఆలోచనలో ఉన్న భాగ్యవతి ఉలిక్కిపడి అంది, కొద్దిగా కాఫీ త్రాగి వెళ్ళండమ్మా అని. కాఫీకి ఇంకోసారి తప్పకుండా వస్తాం వైష్ణవి నవ్వుతూ అంది. తమ గుమ్మం దగ్గరికి రాగానే కౌసల్య అంది, ఇబ్బందికరంగా ఉన్న పరిస్థితిని నీ అదుపులోకి తెచ్చుకుని నువ్వు చెప్పదలుచుకున్నది చక్కగా ఆవిడ మనసుకి హత్తుకునేలా చెప్పేశావు. మేం కూడా చాలాసార్లు భాగ్యవతి ఆంటీని ఓదార్చాలని, ధైర్యం చెప్పాలని ప్రయత్నించాం, కానీ నువ్వు చెప్పిన విధంగా ఎప్పుడూ చెప్పలేదు అంది. బాధలతో రోధిస్తున్న వాళ్ళని చూస్తుంటే నాకు నాలో అణువణువు కదిలిపోతున్నట్టుగా అనిపిస్తుంది. వీళ్ళెందుకు ఈ బాధల్లోంచి బయటికి రావటానికి ప్రయత్నించరు అనిపిస్తుంది సాలోచనగా అంది వైష్ణవి ఎక్కడో చూస్తూ. అందమైన అమ్మాయివి, అంతకన్నా అందమైన కలలు కంటూ ఊహాలోకాల్లో తేలిపోయే అవకాశం నీకెంతో ఉంది. అయినా ప్రతి వాళ్ళ బాధని నీ బాధ అనుకునే నిన్ను చూస్తుంటే మాకేమీ అర్థం కావటం లేదు. నువ్వు సరేనంటే సత్యవతి అత్తయ్య నీకు రాజకుమారుడు లాంటి అబ్బాయిని తీసుకువస్తుంది వరలక్ష్మి అంది. కౌసల్య కూడా ఆమె మాటలకి వంత పాడుతున్నట్టుగా అంది. అవును కదా, హాయిగా ఉండవచ్చు కౌసల్య అంది చిన్నగా నవ్వుతూ. అవును, నీ జీవితంలో పెళ్ళికంత ప్రాధాన్యత లేదా అడిగింది కౌసల్య వరలక్ష్మి. నేను ఇంకా పెళ్లి గురించి ఆలోచించటం లేదు. అవునులే, ఇంకా డిగ్రీ ఫైనల్ ఇయర్ అవ్వాలిగా అంది మళ్ళీ. అందుకోసం నేను ఎదురు చూడటం లేదు, ఏదో చేయాలి. ఏమో ఏం చేస్తానో కోరికైతే ఉంది. అందుకే ముందుగా నా పక్కన ఉన్న సమస్య మీద దృష్టి పెట్టాలనుకున్నాను. ముగ్గురు ఇంట్లోకి వచ్చారు. వీళ్ళు ఇంట్లోకి వచ్చేసరికి కాంతమ్మ గారు వంట హడావిడిలో ఉంది. వైష్ణవి కౌసల్య వరలక్ష్మిలో ఒక భయాన్ని గమనించింది. పెళ్లి కాకుండా తామిద్దరూ ఇలాగే ఉండిపోవలసి వస్తుందేమో అన్న భయం అది.
వీళ్ళు లోపలికి రావటం చూసి కాంతమ్మగారంది, ఇవాళ పనులు తొందరగా ముగించుకుని తొందరగా పడుకోవాలి, రేపు చేతి నిండా పనే. ఆవిడ గొంతులో ఆనందం ధ్వనించింది. ఏమిటమ్మా పని? వరలక్ష్మి గొంతులో అంత ఉత్సాహం లేదు. 25 బొబ్బట్లకి 4 కేజీల పిండి జంతికలకి ఇప్పుడే ఒకళ్ళు వచ్చి ఆర్డర్ ఇచ్చి వెళ్ళారు అందావిడ. కౌసల్య వరలక్ష్మిల ధోరణి ఓ అంతేనా అన్నట్టుగా ఉంది. అవును, ఇవాళ రాత్రి నాటకం ఏదో వేద్దాం అన్నావు కదూ వైష్ణవి. అమ్మా, నువ్వు నాటకం వేసుకోవటానికి కూడా టైం కేటాయించాలి, నువ్వు అభ్యంతరం చెప్పకూడదు వరలక్ష్మి అంది. వైష్ణవి ఆ నాటకం ద్వారా ఏం చెప్పబోతోందో తెలుసుకోవాలన్న ఆతృతగా ఉంది ఆమెకి. రాత్రి 9 గంటల దాకా కాంతమ్మ, కౌసల్య, వరలక్ష్మి ముగ్గురు బిజీగానే ఉన్నారు. వచ్చిన వాళ్ళు చపాతీలు వేడివేడిగా కావాలంటారు. అందుకే స్టవ్ని సిమ్లో ఉంచుకుని వచ్చిన వాళ్ళకల్లా అప్పటికప్పుడు చేసి ఇస్తోంది వరలక్ష్మి. ఒక్కో రోజు ఆ డ్యూటీని కౌసల్య తీసుకుంటుంది. మధ్య మధ్యలో కాసేపు ఖాళీ దొరికినా లోపలికి వచ్చినప్పుడే ఎవరైనా వస్తారేమోనన్న భయంతో లోపలికి రారు. వైష్ణవి ఉషతో కబురు చెబుతూ మధ్య మధ్యలో టీవీ చూస్తూ కాలక్షేపం చేస్తోంది. సామాన్యంగా వైష్ణవికి తోచకపోవటం అంటూ ఉండదు. ఆమె ఆలోచనలే ఆమె నేస్తాలు. కాసేపట్లో వెయ్యబోయే నాటకం గురించే ఆలోచిస్తోంది ఆమె. ఎవరి చేత ఎటువంటి ఏ ఏ డైలాగులు చెప్పించాలో పేపర్ మీద వ్రాసుకుంది. ముందే వాళ్ళకి చూపించి వాళ్ళ చేత వల్లివేయించవలసిన అవసరం లేదనుకుంది. ఎందుకంటే ఇది ప్రేక్షకుల కోసం వేసే నాటకం కాదు, ఎవరి కోసం వారు వేసుకునే నాటకం. వాళ్ళ వాళ్ళ మనస్సుల్లో నిక్షిప్తమై ఉన్న కోరికలకి మాటల రూపం ఇస్తూ తమ కోరికలు నెరవేరేమోనన్న అంతర్గత భయాన్ని అవతలికి నెట్టేసి తమని తాము శక్తివంతం చేసుకునే నాటకం ఇది. ఆశావాదం పురివిప్పి నాట్యమాడుతున్న ఆ తరుణంలో భయం, అభద్రతాభావం అన్నవి కోరలు ముడుచుకుని ఆ మనస్సుల్లోంచి వెళ్ళిపోవాలి. తను అనుకున్నవన్నీ మొదటి రోజే నెరవేరటం సాధ్యం కాదు. ఇటువంటి తన ప్రయత్నాన్ని వాళ్ళు అంగీకరించటమే మహద్భాగ్యం. రాత్రి భోజనాలై కాసేపు ఆ కబుర్లు ఈ కబుర్లు చెప్పుకుంటూ సేద తీరటం అయ్యాక వైష్ణవి అంది, మనం అనుకున్న పనికి ఇవాళ ప్రారంభోత్సవం చేద్దామా? సరే అన్నారు అక్కడ కూర్చున్న ముగ్గురు. ఉష వేరే గదిలో కూర్చుని చదువుకుంటోంది. ఈ ముగ్గురికి లోపల కొంచెం భయంగానూ ఉంది, ఆనందంగానూ ఉంది. వైష్ణవి ఇలా చేద్దాము అని చెప్పింది అంటే ఏదో ప్రయోజనం ఆశించే చెప్పి ఉంటుంది. అందరూ హాలు అని చెప్పబడే ముందు గదిలో కూర్చున్నారు. ఆ చిన్న గదిలో నలుగురు ఒకరికి ఒకరు ఎదురుగా ఉన్నట్టుగా గుండ్రంగా కూర్చున్నారు.
వైష్ణవి గొంతు సవరించుకుంది. ఇవాళ మన నాటకంలో దృశ్యం అత్తయ్య బయటికి వెళ్ళి వస్తుంది. మీ ఇద్దరిని పిలిచి ఒక విషయం చెబుతుంది. మీరు అత్తయ్య చెప్పిన దానికి తగ్గట్టుగా ప్రతిస్పందించాలి. ఎవరి డైలాగులు వాళ్ళకి అప్పటికప్పుడు చెబుతాను. ప్రస్తుత దృశ్యం 4 రోజుల క్రితం కౌసల్యని చూసుకునేందుకు పెళ్లివారు వచ్చి వెళ్తారు. అత్తయ్య వెళ్ళి ఇవాళ మీకు అమ్మాయి నచ్చిందా అని అడుగుతుంది. వాళ్ళు నచ్చింది, మంచి ముహూర్తం చూసి తాంబూలాలు పుచ్చుకుందాం. తాంబూలాలు పుచ్చుకునే కార్యక్రమానికి పెద్ద ఖర్చు ఏం వద్దు. 2 తాంబూలాలు, మూరెడు పువ్వులు, నమస్కరించుకునేందుకు ఒక దేవుడి ఫోటో చాలు అన్నారు అని అత్తయ్య నువ్వు నీ కూతుళ్ళిద్దరినీ పిలిచి చెప్పాలి అంది వైష్ణవి. ఒక్క క్షణం కాంతమ్మగారు అవాక్కైపోయినట్టుగా అయిపోయింది. కానీ ఆవిడ కళ్ళల్లో ఏదో తెలియని వెలుగురేఖ కదిలింది. ఒక్క నిమిషం తటపటాయించిన మరు నిమిషం ఆ మాటలు చెప్పటానికి సిద్ధమైంది కాంతమ్మగారు. సశేషం. ఇదండి ఇవాళ కథ. మరి మీకు నచ్చిందా? కామెంట్స్లో మీకు ఏ యాంగిల్లో ఏ కోణంలో నచ్చిందో, వైష్ణవి పాత్ర మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్స్లో చెప్తే చూసి నేను కూడా సంతోషపడతాను. మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.